జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్లో బీజేపీ పార్టీ తరపున గడప గడప వెళ్లి ప్రచారం నిర్వహించిన బండారి శాంతికుమారి, జాతీయ కోశాధికారి వారు ప్రజలతో కలిసి మాట్లాడారు. బీజేపీ జూబ్లీహిల్స్ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డిను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో మహిళా మోర్చా president Vengalrao Nagar Narmada, state executive Ravinder Srinivas, Rangareddy జిల్లా ప్రధాన కార్యదర్శి Bandari Bhaskar, president booth president Srinivas, booth incharge Shakeel Mirza తదితరులు పాల్గొన్నారు.
మన వెంగళరావు డివిజన్లో పాదయాత్ర జరుగుతున్నది. అలాగే మేము ఈ పాదయాత్ర చేస్తున్నాము. అలాగే మన లంకాల దీపక్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి ఓటర్గా ఇంటింటికి పోయి మేము ప్రచారం చేస్తున్నాము. ఇప్పుడు సోదరి సోదరుమణులంతా మా ఎంబడుండి ఈ ప్రచారంలో పాల్గొని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. అలాగే ఇవాళ ఓటు కమలం పువ్వు గుర్తుకే వేయాలని మన ప్రతి ఇంటికి ప్రచారం చేస్తున్నాము. ఏ పార్టీ అయినా సరే ఇవాళ మన బీజేపీ మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో జెండా ఎగరవేస్తుందని నేను మనవి మనవి చేస్తున్నాను. అలాగే ప్రతి ఓటర్కు విజ్ఞప్తి చేస్తున్నాం ఏమనంటే ప్రతి ఓటరు కమలం పువ్వు గుర్తుకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. అలాగే నరేంద్ర మోడీ
హిల్స్ కాన్స్టిట్యున్సీ అండి. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ లో వెంగళరావు నగర్ డివిజన్ కమాన్ గల్లీ. దీంట్లో ఇప్పుడు మేము పాదయాత్ర చేస్తున్నాము. ఇవాళ జూబ్లీహిల్స్ మొత్తం కూడా కాషాయంతో కలకలలాడిపోతది. ప్రతి ఒక్కరు మా దగ్గరికి ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ, మా పెద్ద నేతలు అందరూ ప్రచారానికి మాతో పాటు పాదయాత్ర చేయడానికి అందరూ పాల్గొంటున్నారు.
ప్రచారానికి పాల్గొంటున్నారు.
కాబట్టి అందరి దగ్గర నుంచి మేము కూడా డోర్ టు డోర్ వెళ్ళాము, చేసాము. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మంచి స్పందన వస్తుంది, మంచి స్పందన వస్తుంది.
ఇప్పుడు వెళ్తున్నాము.
కాబట్టి మేము hundred and hundred percent compulsory B J P ఈసారి వస్తది. జూబ్లీ హిల్స్ లో మా జెండా మేము ఎగరేస్తాము. కంపల్సరీగా లంకాల దీపక్ రెడ్డి అన్నని మేము గెలిపించుకుంటాము.
శ్రీరామ్ అండి.
భయ్యా, వీడియోలో మాట్లాడుతున్నాను.
నా పేరు విజయశ్రీ చౌదరి. నేను రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మహిళా మోర్చా వైస్ ప్రెసిడెంట్ ని.
భయ్యా.
ఇక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూషన్ లో వెంగళ పాదయాత్ర ఎంత ఉత్సాహంగా జరుగుతుందంటే ప్రతి ఇంటికి వర్షం వస్తున్న మా కార్యకర్తలు కానీ ఆ ఆ, ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పాద పాదయాత్రలో ప్రతి ఇంటికి మేము ఆ,